తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ ప్రకంపనలు మొదలయ్యాయి. ఎన్నికలకు ఇంకా సమయం ఉంది. తాజాగా ఎదురైన ఎమ్మెల్సీ ఫలితాలతోనే ఏం మునిగిపోలేదంటున్నారు కాంగ్రెస్ నేతలతో పాటు గులాబీ నేతలు. కానీ కమలం నేతలు మాత్రం వచ్చిన రెండు స్థానాలతో తెగ సంబరపడిపోతున్నారు. ఎందుకంటే ఇప్పటికే రాష్ట్రంలో ఎనిమిది అసెంబ్లీ, ఎనిమిది పార్లమెంటు స్థానాల్లో పాగా వేశారు. తాజాగా రెండు ఎమ్మెల్సీ స్థానాల్లో జెండా ఎగురవేశారు. ఎనిమిది పార్లమెంటు స్థానాలు బీజేపీకి దక్కాయంటే రాష్ట్రంలో యాభై ఆరు అసెంబ్లీ స్థానాల్లో కూడా పట్టు సాధించామని కమలం నేతలు చెప్పుకోవడం విశేషం. ఈ నేపథ్యంలో తెలంగాణలో కాషాయ దళం ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందని బీజేపీ నాయకులు సంబరాల్లో మునిగిపోయారు. బీజేపీ మెల్లమెల్లగా తన బలాన్ని పెంచుకుంటున్న తీరు చూస్తుంటే రాబోయే ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వడం ఖాయమంటున్నారు రాజకీయ విశ్లేషకులు. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ ఎన్నికల్లో తన అభ్యర్థులను బరిలో దింపలేదు. ఒకవేళ బీఆర్ఎస్ తన అభ్యర్థులను రంగంలోకి దించితే పరిస్థితి ఎలా ఉండేదో, త్రిముఖ పోటీ ఉంటే ఫలితాలు కూడా తారుమారు అయ్యేవని అభిప్రాయాలు సైతం వ్యక్తమవుతున్నాయి. బీఆర్ఎస్ పోటీలో లేనప్పటికీ కాంగ్రెస్కు కూడా భారీగానే ఓట్లు పోలైనాయి. తమ ఓటు బ్యాంకు దెబ్బ తినలేదని, కేవలం బీఆర్ఎస్ పోటీకి దూరంగా ఉండడంతోనే బీజేపీ లాభపడిందని కాంగ్రెస్ నాయకులు ఆరోపిస్తున్నారు. కాంగ్రెస్పై వ్యతిరేకత రావడంతోనే బీజేపీ విజయం సాధించిందని, మా విజయంలో ఎవరు సహాయం లేదని కాషాయం నేతలు స్పష్టం చేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల ఫలితాలతో బీజేపీ నాయకులు సంబరాల్లో మునిగిపోయారు. రాబోయే మున్సిపాలిటీ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచ్ ఎన్నికల్లో విజయం సాధిస్తామనే నమ్మకంతో ఉన్నారు. అందుకు సంబంధించిన ప్రణాళికతో కాషాయం శ్రేణులు అప్పుడే దూకుడు పెంచుకుపోతున్నారు. రాబోయే జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా విజయం సాధిస్తే అసెంబ్లీ ఎన్నికల నాటికి కాంగ్రెస్కు తామే గట్టి పోటీ ఇస్తామని బీజేపీ నేతలు కలలు కంటున్నారు. బీజేపీ నాయకుల ఊహలు అంత సులభం కావని పలువురు రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. గతంలో దుబ్బాక, హుజురాబాద్ నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులు గెలుపొందారు. ఆ తర్వాత వచ్చిన గ్రేటర్ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులు సత్తా చాటారు. కానీ అసెంబ్లీ ఎన్నికలు వచ్చేసరికి కలలుగన్న అధికారం తలకిందులైపోయింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ను అధ్యక్ష స్థానం నుంచి మార్చడంతోనే అధికారానికి కావలసిన ఫలితాలను సాధించలేకపోయామని స్వయంగా పలువురు బీజేపీ శ్రేణులు అభిప్రాయపడ్డారు. తెలంగాణలో జరిగిన అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ పదహారు స్థానాలను దక్కించుకుంది. తాజాగా జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికల్లో రెండు స్థానాలను దక్కించుకుంది. ఇది బీజేపీకి అనుకూలమైన వాతావరణంగా ఏర్పడింది. ఆశించిన ఫలితం రాదనే అభిప్రాయంతోనే కేసీఆర్ పోటీకి దూరంగా ఉన్నారు. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ బలం తగ్గిందనే అభిప్రాయాలు సైతం ప్రజల్లో వ్యక్తం కావడం విశేషం.
ఒకవైపు బీజేపీ చాప కింది నీరులా బలపడుతుంది. ఇదే ఊపుతో భవిష్యత్తులో కాంగ్రెస్ను ఓడించే సత్తాను బీజేపీ పెంచుకుంటుందా అనే అనుమానాలు సైతం ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఇప్పటి వరకు కేసీఆర్ గడప దాటలేదు. ఎన్నికల నాటికి తన బలాన్ని పెంచుకొని కాంగ్రెస్తో పాటు బీజేపీ పార్టీలకు పోటీ ఇస్తుందా అనేది కూడా వేచి చూడాల్సిందే.